హాయ్ వ్యూవర్స్, చూస్తున్నారుగా yummy yummy function style sambar ready. ఒకసారి ప్రయత్నించి చూసి నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు కందిపప్పు, ఒక ఉల్లిపాయ, అల్లం, రెండు పచ్చిమిర్చి వేసి బాగా ఇలా మెత్తగా ఉడికించుకుని ఉంచుకోవాలి. సాంబార్ కోసం ముక్కలు ఆనపకాయ, క్యారెట్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా, బెండకాయ, వంకాయ, మునక్కాయ. సైజ్ అంతా చింతపండు ఇలా కడుక్కుని నానబెట్టుకుని ఉంచుకోవాలి. ఉప్పు, కారం, పసుపు, సాంబార్ పౌడరు. పోపు కోసం పోపు దినుసులు, కరివేపాకు, ఎండుమిర్చి. ముందుగా ఈ ముక్కలన్నింటినీ కుక్కర్లో వేసి వన్ విజిల్ ఇప్పించుకుంటే ఈవెన్గా ఉడుకుతాయి. మిక్సీలో వేసుకుని ఈ అల్లం ముక్క, పచ్చిమిర్చి, ఉల్లిపాయతో పాటు మిక్సీ పట్టుకుంటే సాంబారు టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ ముక్కలన్నింటినీ ఈ పప్పు ఉడికించుకున్న కుక్కర్లోనే ఈ ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, పచ్చిమిర్చి, ఆనపకాయ, మునక్కాయ, వంకాయ వేసుకుని వన్ విజిల్ ఇప్పించుకోవాలి. బెండకాయలు, టమాటా తర్వాత వేసుకోవాలి, లేదంటే పేస్ట్గా అయిపోతాయి. సాంబార్ కోసం బాండి పెట్టి ఆయిల్ వేసి వెల్లుల్లిపాయలు కచ్చపచ్చగా దంచుకుని అందులో వేసుకుని అవి కొద్దిగా వేగిన తర్వాత ఈ పోపు సామాను వేసుకుని, పోపు ఇలా వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసుకుని, ఇప్పుడు మనం ముందుగా కుక్కర్లో ఉడికించుకున్న కూరగాయ ముక్కలను కూడా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఉప్పు, కారం, పసుపు కూడా వేసుకుని ఈ ముక్కల్ని ఒకసారి ఇలా కలుపుకుని ఈ పప్పు మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి. ఈ పప్పు ఇందులో వేసిన తర్వాత ఇలా బాగా కలిగి తిప్పుకుని టమాటాలు, బెండకాయలు ఉడికే వరకు ఒక్క నిమిషం పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలు పప్పు ఇలా ఉడికిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసం తీసి ఇందులో వేసుకోవాలి.
ఇప్పుడు ఇలా చింతపండు రసం పిండిన తర్వాత ఇందులో ఉప్పు, పులుపు అన్నీ చూసుకుని అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ చింతపండు రసంతో ఈ పప్పు, ఈ ముక్కలు బాగా తెరలకాగే వరకు ఉడకనిస్తే ముక్కల్లోకి పులుపు, ఉప్పు పట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. సాంబార్ పౌడర్ని వేసుకోవాలి. ఒక స్పూన్ నుంచి స్పూనున్నర సాంబార్ పౌడర్ వేసుకుంటే సాంబారు చాలా టేస్ట్గా ఉంటుంది. సాంబార్ ఇలా మరిగేటప్పుడు ఇలా కొద్దిగా బెల్లం, చిన్న బెల్లం ముక్క వేసుకుంటే టేస్ట్ అడ్జస్ట్ అయ్యి, చింతపండు పులుసు వేస్తున్నాం కాబట్టి చిన్న బెల్లం వేస్తే టేస్ట్ అడ్జస్ట్ అయ్యి చాలా టేస్ట్గా ఉంటుంది సాంబార్. ఇప్పుడు ఇంగువ కొంచెం ఎండుమిర్చితో పోపు వేసుకుంటే సాంబార్ టేస్ట్గా ఉంటుంది. ముందుగా కూడా పోపు వేసాము, ఆ పోపుతో పాటు ఈ ముక్కలు ఉడికితే టేస్ట్ వస్తుంది, అందుకని ముందుగా పోపు వేసాము, వెల్లుల్లిపాయలు అవి. ఇప్పుడు కొద్దిగా ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, కొద్దిగా ఇంగువ, ఇంగువ పోపు చివర్లో వేసుకుంటేనే సాంబార్ గుమగుమలాడుతూ ఉంటుంది. ఈ పోపుని ఇందులో వేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఫంక్షన్ స్టైల్ సాంబార్ రెడీ. చాలా టేస్ట్గా ఉంటుంది. అన్ని రకాల ముక్కలు వేస్తామేమో, వేరే కర్రీ కూడా అవసరం లేదు. హాయ్ వ్యూవర్స్, చూస్తున్నారుగా yummy yummy function style sambar ready. ఒకసారి ప్రయత్నించి చూసి నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.